మనిషిలో అహం వీడిన రోజు ఆప్యాయత అంటే ఏమిటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనేం నాకేమిటి అనుకుంటే మాత్రం చివరికి ఒక్కడివే మిగిలిపోవాల్సి వస్తుంది. నవ్వాలి, నవ్వించాలి, ప్రేమించాలి, గౌరవించాలి, గౌరవం పుచ్చుకోవాలి. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇవాళ vlog వచ్చేసి నేను ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. మధ్యాహ్నం అయితే దోసకాని పప్పు నానబెట్టాను. బియ్యము, మినపప్పు, పచ్చిపప్పు అయితే నానబెట్టేశానండి. ఇంకా ఈవినింగ్ అయితే శుభ్రంగా 2 సార్లు కడిగేసి పప్పుని ఇలా గ్రైండర్లో అయితే వేసి రుబ్బుతున్నాను. ఇదైతే మెదుగుతుంటుంది. ఇంకా ఈరోజు అయితే మంగళవారం అండి, మార్కెట్కి కూడా వెళ్ళాలి. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు. ఇంక ఈరోజు ఎటు మార్కెట్ ఉంది కదా అని ఇంకేం తెప్పించలేదనమాట. ఇంక ఈరోజు మధ్యాహ్నం అయితే టమాటా పచ్చడి అయితే తాలింపేశాను. ఇంకా అదైతే తిన్నాము మధ్యాహ్నానికి. ఇదిగో ఇంక ఇప్పుడైతే పిండి అనేది మెదుగుతుందండి. ఇంకా నేనైతే ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చేసాను. అది మెదుగుతుంటుంది, త్వరగా వచ్చేసి తీసుకొని వెళ్దామన్నట్టుగా వచ్చేసానండి. ఇంక ఇక్కడైతే స్టార్టింగ్ అయితే స్వీట్ కార్న్ తీసుకుంటున్నాము, మొక్కజొన్న కండల్ని. ఇవి వచ్చేసి 20కి 3 అంటండి, తీసుకున్నాము. ఇదిగో ఇంక ఇక్కడైతే యాపిల్స్ అను బత్తాయిలు అయితే తీసుకుందామని వచ్చేసామండి. ఈ బత్తాయిలు అయితే 100కి 15 అంటండి. అదే యాపిల్స్ అయితేనేమో 100కి 6 అంట. ఇంక ఇవైతే తీసుకుంటున్నాము మేము. ఇక్కడైతే 50కి తీసుకుంటున్నానండి. ఇంక ఇవి తీసుకున్నాక మేము తర్వాత టమాటాలు తీసుకుందామని అయితే వచ్చేసాము. టమాటాలు అయితే కొంచెం రేట్ తగ్గినట్టున్నాయి. ఇక కిలో వచ్చేసి 40 రూపీస్ అంటండి. ఇక్కడైతే ఇంకా టమాటాలు అయితే వేరుతున్నాను. ఎంత త్వరగా వద్దామనుకున్నా కానీ ఎట్లయినా లేట్ అవుతుందండి. మార్కెట్కి వచ్చేసిన తర్వాత ఇవన్నీ తీసుకోవాలి కదా, కూరగాయలు ప్రతిదీ ఏరుకొని తీసుకోవాలి. అలాగే ఇంకా మనకి చేంజ్ ఇచ్చేటప్పుడు కొంచెం టైం పడుతూ ఉంటుంది. మనం ఒక్కళ్ళమే కాదు కదా, మార్కెట్లో చాలామంది ఉంటూ ఉంటారు. ఓకే అండి. ఇదిగో ఇక్కడైతే ఇంకా క్యాబేజీ తీసుకుందామని అయితే వచ్చేసామండి. పెద్దదైతే 80 రూపాయలు అంట, చిన్నదైతే 30, 40, 50 ఇట్లా రేట్ల ప్రకారం అయితే చెప్తున్నారు. ఇంకా ఒక 20 రూపీస్ అయితే తీసుకున్నాను. ఇంకా కూరగాయలు తీసుకొని త్వర త్వరగా అయితే ఇంటికి వచ్చేసానండి. ఇంకా గ్రైండర్లో పిండి ఉంది కదా, మళ్ళీ వచ్చిందాక అలానే ఉంటుందని ఇక తీసుకున్నవన్నీ ఇదిగో ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఉల్లిగడ్డలు అయితే 100 రూపాయలకి 2.5 కిలోలు అంటండి. కొంచెం చిన్నగా ఉన్నాయి, 3 కిలోలు ఇస్తామన్నారు. ఇక నేనైతే ఈసారి చిన్నవి తీసుకోలేదండి. మొన్న కూడా చిన్నవి తీసుకొని కట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక హాఫ్ కిలో తక్కువ వస్తే వచ్చినాయి ఇలా అనుకొని ఇంకా 2.5 కిలోలు అయితే తీసుకున్నాను, పెద్ద సైజు ఉన్నవి. ఇంకా మునక్కాయలు వచ్చేసి 20కి అండి, 3 ఇచ్చారు.
ఇంకా నిమ్మకాయలు అయితే ఒక 20కి తీసుకున్నాను. ఇంక ఈసారి క్యాప్సికమ్ తీసుకున్నానండి. బంగాళదుంపలు కూడా కిలో అయితే 40 రూపాయలు చెప్తున్నారు. క్యాప్సికమ్ అయితే లాస్ట్ వారం కూడా తీసుకుందాం అనుకొని తీసుకోవటం మర్చిపోయి వచ్చేసాను. ఇక ఎప్పుడు ఒకటే కూరగాయలు తీసుకొని వస్తూ ఉన్నానండి నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా. అందుకని ఈసారి కొన్ని కూరగాయలు అయితే మార్చేసాను అనమాట. ఇంక మునక్కాయలు, క్యాప్సికమ్, అలాగే క్యాబేజీ ఇవైతే తీసుకున్నాను. ఇంకెప్పుడు అవి కాకుండా కొత్తవి కూడా తీసుకోవాలి కదా, అందుకని ఇవి తీసుకున్నాను. ఇంకా అరటికాయలు కూడా తీసుకోక 2 వారాల పైన అయిపోయింది, అందుకని ఇంకా కూర అరటికాయలు కూడా తీసుకున్నాను. అవన్నీ పక్కన పెట్టేశానండి. ఇంకా పిండి అయితే ఒకసారి చూస్తున్నాను. ఇక్కడైతే పిండి బాగానే మెదిగిందనమాట. నేను వచ్చిన దాకా మెదుగుతూనే ఉందండి. <laughs> కొన్ని వాటర్ అయితే ఎక్కువే పోసి వెళ్ళాను, మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుందేమో అని. ఇక వచ్చేసిన తర్వాత కూరగాయలు పక్కన పెట్టేసి ఇంకా ఫస్ట్ ఈ పిండి అయితే తీసేస్తున్నాను. ఎఫ్బీలో కొన్ని రిక్వెస్ట్లు అయితే వచ్చినాయండి. నేను ఎందుకో ఖాళీగా ఉండి కొంచెం ఎఫ్బీ అయితే చూసాను అనమాట. చూస్తే రిక్వెస్ట్లు ఉన్నాయి కదా, 300 రిక్వెస్ట్లు ఉన్నాయండి. కొన్ని ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారేమోనని యాక్సెప్ట్ చేశాను అనమాట. కొన్ని రిక్వెస్ట్లు అయితే యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇంకా రిక్వెస్ట్లు ఎక్కువ వస్తూనే ఉన్నాయండి. దాదాపు 2000 రిక్వెస్ట్లు అయితే వచ్చేసింది అనమాట. ఇదేంటి ఇలా వస్తూ ఉన్నాయి అనిపించింది. ఇంకా యాక్సెప్ట్ చేస్తే చాలండి, అబ్బా మెసేజ్లు మాత్రం పెడుతూనే ఉన్నారండి. Hi, hello, how are you, reply ఇవ్వండి, రిప్లై ఇవ్వండి అని ఇదే గోల్ అనమాట. నేను ఒకటేసారి ఒక 50 60 యాక్సెప్ట్ చేశానండి. ఇంక అందరూ మెసేజ్లు చేస్తూనే ఉన్నారనమాట. చిరాకు వచ్చేసి ఇంక నేనైతే ఆన్సర్స్ అయితే ఇవ్వలేదండి. కానీ మొత్తం డిలీట్ చేస్తూ ఉన్నాను అనమాట, ఎందుకులే అని. వాళ్ళల్లో ఒకళ్ళైతే ఇలా పెట్టారండి. నాకైతే <laughs> దీనికి నేనేం సమాధానం అయితే ఇవ్వలేదు, కానీ ఒకసారి చదువుతాను, మీరు కూడా వినండి ఎలా పెట్టారు. మీరు చూడటానికి అచ్చమైన తెలుగు అమ్మాయిలాగా ఉన్నారు. ముఖ్యంగా మీ కళ్ళు నక్షత్రాల వల్లే మెరుస్తున్నాయి. మీ నవ్వు, మీ చూపులు, మీ అభినయం, నటన ఎంతగానో నచ్చాయి. మీరు సహజ సిద్ధమైన అందం కలిగి ఉన్నారు. మీ కళ్ళల్లో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది. మీకోసం రాయటానికి పదాలు లేవు. నీ మీద పెంచుకున్న అంతులేని ఈ అభిమానానికి నీ దర్శనమిప్పించు. తప్పులు రాస్తే మన్నించు, తప్పక దర్శనమిప్పించు. విన్నారు కదా ఎంత చక్కగా రాశారు. నిజానికి ఎవరైనా ఇలాంటి ఒక మెసేజ్ వచ్చినప్పుడు రిప్లై ఇవ్వకుండా ఉంటారా? ఉండరు కదా. తెలివండి, తెలివి. ఇలాంటి మెసేజ్లు కూడా చేస్తారండి బాబు రిప్లై ఇవ్వట్లేదని. సర్లే కానీ నేనైతే చూసి వదిలేసానండి. కాకపోతే నాకైతే బాగా నచ్చిందనమాట ఆ పదాలు అనేవి. కవిత చక్కని కవితలాగే అనిపించింది నాకైతే. మీకైతే మంచి ఫ్యూచర్ ఉందండి కవితల్లో, చాలా చక్కగా రాస్తున్నారు. రకరకాల మనుషులండి. ఎలాంటి మెసేజ్ చేస్తే ఎలాంటి రిప్లై వస్తుంది ఏంటో అని ఆలోచించి తెలివితేటలను ఉపయోగించి మరీ మెసేజ్లు చేస్తున్నారనమాట. బాబాయ్ నేనైతే ఇక నాది ఫేస్బుక్ అకౌంట్కి అయితే ఇంకా మళ్ళీ రిక్వెస్ట్లు అనేవి పెరుగుతూ ఉన్నాయండి. నాకైతే రిక్వెస్ట్లు అన్నీ వస్తూ ఉంటే చిరాకుగా అనిపించింది. ఇక నేను ఏం చేశానంటే ఫేస్బుక్ పేజీని కాస్త, అదే నాది అంతకుముందు ఫేస్బుక్ పేజీ అని కాదు, అకౌంట్ అనమాట. ఆ అకౌంట్ నేను పేజీగా మార్చేసానండి. ఎవరైనా ఫేస్బుక్ పేజీని ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు అనమాట. ఇంకా రిక్వెస్ట్లు ఇట్లాంటివన్నీ నాకు నా వాళ్ళ రిక్వెస్ట్లు రావటం, నేను యాక్సెప్ట్ చేయటం, డిలీట్ చేయటం ఇట్లా అంతా చిరాకుగా అనిపించింది. అందుకని నా అకౌంట్ని, ఫేస్బుక్ అకౌంట్ని పేజీ కింద అయితే మార్చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాది యూట్యూబ్లో లింక్ పెట్టాను అనమాట, ఫేస్బుక్ పేజీది, అది ఫాలో అవ్వచ్చు. అలాగే ఇన్స్టా అకౌంట్ కూడా ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఫాలో అవుతున్నాం కదా అని ఊరికే పిచ్చి పిచ్చి మెసేజ్లు, టైంపాస్ క్వశ్చన్స్ అయితే అస్సలు వద్దండి. మనం ఏదైనా మాట్లాడామంటే మనకి ఉపయోగపడేటట్టు ఉండాలి. తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి మెసేజ్లు చేస్తూ కూర్చుంటూ టైం అయితే అస్సలు వేస్ట్ చేసుకోకూడదు. టైం చాలా విలువైందండి, అదైతే అస్సలు వేస్ట్ చేసుకోవద్దనమాట. ఊరికి ఎవరికి ఆన్లైన్లో పరిచయం అవుతారా ఏంటి, వాళ్ళకి మెసేజ్ చేద్దాం వీళ్ళకి మెసేజ్ చేద్దాం అనుకుంటూ కూర్చొని టైం వేస్ట్ చేసుకోకుండా ఏదైనా పనికొచ్చే పనులు చేసుకుంటే మంచిది. మనమే ఏదైనా ఒక పని చేసామంటే 10 మందికి ఉపయోగపడకపోయినా పర్లేదు, నష్టం కలిగించకూడదు. అలాగే మనకి మనం చేసే పని మనకు ఉపయోగపడుతుందా లేదా, మన కుటుంబానికి ఉపయోగపడుతుందా లేదా అన్నది చూసుకోవాలి. కానీ టైంపాస్కి కూర్చొని వాళ్ళకి వీళ్ళకి మెసేజ్లు చేసుకుంటూ రిక్వెస్ట్లు పెట్టుకుంటూ ఇట్లా కూర్చుంటే వేస్ట్ కదా. మనం ఏదైనా ఒక పని చేసామంటే అది నలుగురికి ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా మన కుటుంబానికి ఉపయోగపడితే చాలు కదా. అలా అయినా ఆలోచించుకొని మన కుటుంబం కోసమన్నా కొంచెం కష్టపడటం నేర్చుకోండి అబ్బా. ఊరికి ఆన్లైన్లో ఎవరు పరిచయం అవుతారు ఏంటి అని వాళ్ళకి వీళ్ళకి మెసేజ్లు చేసుకోవడం కంటే మన కుటుంబం గురించి మనం ఎలా సక్సెస్ అవ్వాలి ఏంటనేది ఇట్లా ఆలోచించుకొని ఉంటే మంచిదన్నమాట. చాలా యాప్సే ఉన్నాయండి మనకి ఇప్పుడు ఆన్లైన్లో. ఒకళ్ళకి ఒకళ్ళు పరిచయం అవ్వాలంటే ఒకటని కాదు కదా, షేర్ చాటు, ఇన్స్టాగ్రాము, ఇట్లా యూట్యూబ్, ఫేస్బుక్, అలాగే ఇంకా ఎస్ఎం అదే స్టార్ మేకరు, ఇట్లాంటివి బోలెడు ఉన్నాయండి మనకి. వీటిలో కూర్చొని టైంపాస్కి మాట్లాడుకుంటూ టైంని అయితే అస్సలు వేస్ట్ చేసుకోకూడదు. చేతనైనంత వరకు ఏదైనా ఒక పని చేస్తూనే ఉండాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.